హాయ్ హలో, నేను మీ సౌజన్య. ఇప్పుడైతే చూడండి, సమ్మర్ వచ్చేసిందంటే పిల్లలందరూ ఇంట్లోనే కదండి. అందుకే మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమైనా చేయి మమ్మీ స్నాక్స్ ఐటమ్ అని అంటే, స్వీట్ చేయరా అంటే చేయమన్నారండి. ఇప్పుడైతే డబల్ కా మీటా నా స్టైల్లోనైతే నేను ఇలా బటర్ వేసి వేయించుకుంటానండి. 2 2 పీసెస్ లెక్క వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటాను. దీనికి మన షుగర్ అయితే మనం ఎంత తినేవాళ్ళు అంత క్వాలిటీ. కొంచెం ఒక మూట డబల్ రొట్టె ప్యాకెట్ ఉంటుంది కదండి, దానికైతే నేను హాఫ్ కేజీ షుగర్ అయితే వేస్తానండి. మీరు తక్కువ తినేవాళ్ళు పావు కేజీ వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే యాలక్కాయలు షుగర్ పౌడర్ దాంట్లోనే వేస్తానండి. చూడండి, ఇప్పుడు అది కూడా మీకు చూపిస్తాను. వాటర్ కొలత అంటే మనం కొంచెం ఎక్కువ వేసుకోవాలండి వాటర్, ఎందుకంటే బ్రెడ్ మొత్తం పీల్చుకుంటుంది కదా. దాంతో ఇప్పుడు మనం దీంతో నేను తీసుకున్నానండి షుగరు పౌడర్ కూడా దాంట్లో కొట్టుకొని వేసుకుంటున్నానని మీకు చెప్తా ఉన్నాను. తర్వాత కొలత కూడా నేను అదే పెట్టుకుంటాను. షుగర్ దాంతో కొలుచుకున్నానండి. దాంతో ఒకటి తీసుకుంటే 2 వాటర్ అట్లా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మరిగే నీళ్ళలో మనం ఎలాచి వేస్తాం కదా, చాలా బాగుంటుందండి స్మెల్. ఇప్పుడు వేయించడం అయితే అయిపోయింది. చూడండి, ఇలా వేయించుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు అయితే మరుగుతూ ఉన్నాయి. మరిగే నీళ్ళలో నేనైతే దాంతో 1.5 అయితే తీసుకున్నాను. చూడండి ఒకసారి అయితే ఇలా చేసుకోండి మీరు కూడా నా స్టైల్లో, సూపర్ ఉంటుందండి. మీ ఎమ్మిగా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒక మసిలిపోయిందండి. మసిలిన దాంట్లో ఏం లేదండి, బ్రెడ్ స్లైసెస్ని వేసుకోవడమే. వేసుకొని బాగా కుమ్ముకోవాలండి. ఇట్లా కుమ్ముకొని మంచిగా లాస్ట్లో బటర్తో వేయించుకున్న జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, ఇది ఏది ఇష్టం ఉంటే అది మనం వేయించుకోవచ్చండి. నేనైతే ఓన్లీ జీడిపప్పు ఒకటే వేసాను, ఎందుకంటే పిల్లలు అదొక్కటే తింటారండి. బాదం పప్పు అయితే డైరెక్ట్ తినడమే అలవాటు వాళ్ళకి. చూడండి ఒకసారి అయితే ఎంత బాగొచ్చిందో, చాలా సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి. నా స్టైల్లో ఒకసారి సింపుల్గా అయిపోతుందండి, ఏందో పెద్ద హడావిడి చేయనవసరం లేదు. చూడండి ఒకసారి నెయ్యిలో అయితే వేయించుకుంటూ ఉన్నాను. నెయ్యే వేసానండి. ఒకవేళ బ్రెడ్ వాడడానికి మాత్రం మనం కొంచెం ఆయిల్ కూడా యూజ్ చేయొచ్చు అండి, ఎందుకంటే మొత్తం నెయ్యి అంటే చాలా పడుతుంది కాబట్టి కొద్దిగా నెయ్యి కొంచెం ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. లేదు మాకు నెయ్యి కావాలనుకున్న వాళ్ళు నెయ్యితో మొత్తం చేసుకోవచ్చు అండి. Yummy yummy double ka meetha ready. Thank you for watch.